అందరికీ నమస్కారం. Welcome to E R stories. ఈరోజు కథ వద్దు నన్ను వదలండి ప్లీజ్ అని అరుస్తున్న మత్తులో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఆమె ఒంటి మీద వలువలు దూరం చేసి ఆమె ఎత్తు పల్లాలని చేతితో పళ్ళతో కొరుకుతూ ఉంటే ఆమె ఉనికి చచ్చిపోయిందని ఏడుస్తూ అతన్ని ప్రతిఘటిస్తోంది. అయినా వినిపించుకోవట్లేదు. అసలు ఆమె అరుపులు అతని చెవిన చేరట్లేదు. ఆమె అణువణువు పంటిగాట్లు ఇస్తూ అతని ఆవేశాన్ని తీర్చుకున్నాడు. అతను ఆమె మీద చేసే ఉన్మాదం అతనికి తెలియట్లేదు. ఆమె అరుపులు అతనికి ఏమాత్రం వినిపించట్లేదు. అరిచి అరిచి అతనిచ్చే స్ట్రోక్స్కి స్పృహ తప్పి పడిపోయింది. ఏమైంది సంజు అంటూ పరుగున వచ్చింది మధు. కళ్ళు తెరిచి చూసిన తనకి ఎదురుగా మధు కనిపించడంతో తనని గట్టిగా హత్తుకొని ఏడ్చేసింది. సంజు ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నావు, అసలు ఎవరు నిన్ను ఇలా చేసింది అని కంగారుగా అడుగుతుంటే, నిన్న రాత్రి హోటల్లో నన్ను బలవంతం చేశాడు. ఎవరు ఏమో నాకు తెలీదు. మన కంపెనీ సీఈఓ సార్ హోటల్కి వస్తున్నారు, రిసీవ్ చేసుకోవాలని చెప్పడంతో హోటల్కి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడ మీటింగ్ ఉందని చెప్పడంతో అతన్ని రిసీవ్ చేసుకోవాలనుకున్న నేను వాష్రూమ్ కోసమని హోటల్ రూమ్కి వెళ్ళాను. ఇక నేను వాష్రూమ్ నుండి బయటకు రాగానే ఎవడో నా మీద పడిపోయి నన్ను పాడు చేశాడు. ఎంత అరిచి గీ పెట్టినా వదల్లేదు అని ఏడుస్తూ చెబుతుంటే, బాధపడకు సంజు, వాడెవడో గాని వెతికి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అంటుంటే, వద్దు మధు, జరిగిందేదో జరిగిపోయింది. ఒక ఆడపిల్లగా మనమే సైలెంట్గా ఊరుకోవాలి, కానీ వాడి మీద కంప్లైంట్ ఇస్తే మన పరువు పోతుంది అని నొప్పికి కంట్లో నుండి నీరు వస్తుంటే కష్టంగా అదుపు చేసుకుంటూ అలాగే కళ్ళు మూసుకుంది Sanju. After some years S R group of companies fifth ఫ్లోర్లో అతని చేతిలో ఉన్న జుమ్కీని పట్టుకొని నవ్వుతూ చూస్తున్నాడు. ఎప్పుడు కనిపిస్తావో అని వేల కళ్ళతో ఎదురు చూస్తున్నాను. ఆ రోజు మత్తులో నిన్ను సొంతం చేసుకున్నాను. నాకు తెలియకుండానే నీ దృష్టిలో నేను విలనయ్యాను. ఇక అప్పటి నుండి నిన్ను వెతకని చోటు లేదు. ఇప్పుడు ఎప్పుడు కనిపిస్తావు నాకు అని చేతిలో జుమ్కీని ఊపుతూ అడుగుతుంటే ఆ జుమ్కీ అటు ఇటు ఊగుతూ ఉంది. సార్, బోర్డ్ మెంబర్స్ హోటల్లో దిగారు, మనం కూడా అక్కడికి వెళ్ళాలి, మీటింగ్ టైం అవుతోంది అని తొందర చేస్తుంటే ఇక ఆ జుమ్కీని తీసి పాకెట్లో వేసుకుంటూ అక్క నుండి బయలుదేరాడు సిద్ధార్థ్. ఇక హోటల్ రావడంతో కార్ పార్కింగ్ చేసి లోపలికి వెళ్ళిపోయాడు. మీటింగ్ థర్డ్ ఫ్లోర్లో ఉండడంతో లిఫ్ట్ వైపు కదిలాడు సిద్ధార్థ్. ఇక అతను లిఫ్ట్లోకి వెళ్ళి థర్డ్ ఫ్లోర్ బటన్ నొక్కగానే డోర్స్ క్లోజ్ అవుతుండడంతో పరిగెత్తుకుంటూ ఒక అమ్మాయి ఎక్స్క్యూజ్ మీ అంటూ అరుస్తూ ఉంటే క్లోజ్ అవుతున్న డోర్స్ని ఆపాడు సిద్ధార్థ్. ఇక అప్పుడే లిఫ్ట్లోకి వస్తున్న అమ్మాయిని చూసి ఒక్కసారిగా అతని కళ్ళు ఫ్రీజ్ అయిపోయాయి. ఎదురుగా గోల్డ్ కలర్ చుడీదార్లో చాలా అందంగా ఉంది ఆ రూపం.
ఎక్కడో చూస్తున్నట్లు అనిపిస్తుంటే తెలియకుండానే కళ్ళు మూసుకొని ఆలోచిస్తున్నాడు. టక్కున హోటల్లో జరిగిన ఇన్సిడెంట్ అతని కళ్ళ ముందు కదలడగానే గబుక్కున కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా ఉన్న అమ్మాయి కనిపించలేదు. లిఫ్ట్ డోర్స్ ఓపెన్ అవడంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. అతను కూడా ఆ అమ్మాయిని వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఇక ఎక్కడ చూసినా అమ్మాయి జాడే లేదు. అతని మొబైల్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి కమింగ్ అనుకుంటూ మీటింగ్ హాల్కి బయలుదేరాడు. ఇక అక్కడ మీటింగ్ ఫినిష్ చేసుకుని వాళ్ళతో మాట్లాడుకుంటూ బయటకు వస్తుండగా సడన్గా అతని భుజానికి మెత్తగా ఏదో తగలడంతో కళ్ళు తిప్పి చూశాడు. ఎదురుగా ఆ అమ్మాయి, ఆమెను అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఆ అమ్మాయి చున్నీ వేసుకుంటూ వెళ్తుంటే ఆ చున్నీ అతని ఫేస్పై పడింది. మైమరుపుగా కళ్ళు మూసుకొని దాని నుండి వచ్చే అరోమాని స్మెల్ చేస్తున్నాడు. ఆ వాసన ఏదో లోకంలోకి తీసుకెళ్తుంటే అలాగే కళ్ళు మూసుకున్నాడు. ఏమైంది సిద్ధార్థ్ అంటూ ఊపారు పక్కనే ఉన్నవాళ్ళు. ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చి ఏం లేదు అన్నట్లు మీరు వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను, చిన్న పనుంది అని చెప్పి అటుగా వెళ్తున్న అమ్మాయిని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆమె మీటింగ్ జరుగుతుందని సీరియస్గా ఫైల్స్ తీసుకొని వెళ్తున్న సంజన చెయ్యి పట్టి ఎవరో లోపలికి లాగారు. వెళ్ళి గోడకి బల్లిలా అతుక్కుపోయింది. ఎవరు అని చూసేలోపే ఎదురుగా ఉన్న కటౌట్కి కళ్ళు పెద్దవి చేసింది. ఆమెకు ఇరువైపులా చేతులు ఆనించి ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తున్నాడు అతను. ఎవరు మీరు అనింది తడబాటుగా. నీ మొగుణ్ణి అన్నాడు నవ్వుతూ. గుడ్లు పెద్దవి చేసి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకింకా పెళ్లి కాలేదు, అందుకే నేను వచ్చాను నిన్ను పెళ్లి చేసుకోవడానికి. ఏయ్ తిక్క తిక్కగా ఉందా అంటూ అరిచింది. చాలా తిక్క తిక్కగా ఉంది. నువ్వు పెళ్లి చేసుకున్నావనుకో ఆ తిక్క ఆ తిమ్మిరి రెండు వదిలిపోతాయి అంటుంటే షటాప్ అంటూ అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోస్తూ ఉంది. ఏంటి నా నుండి తప్పించుకుందామని అనుకుంటున్నావా? ఇన్నేళ్ళు నీకోసం తప్పించాను, ఇక వదలను అంటుంటే అసలు నువ్వెవరు? నా కోసం తప్పించడమేంటి? బుర్రుండే మాట్లాడుతున్నావా? అవును ఉండే మాట్లాడుతున్నాను. గో టు హెల్ అంటూ అక్క నుండి జరుగుతుంటే ఆమెను ఇంచు కూడా కదలనివ్వకుండా చేసి అల్లరిగా నవ్వుతుంటే ప్లీజ్ మీకు దండం పెడతాను, మీరెవరో నాకు తెలీదు, నన్ను వదిలిపెట్టండి. నిజంగా నేనెవరో తెలీదా? తెలీదు. నిజంగా నిజంగా తెలీదు. పక్కా? హా పక్కా అని అరిచి టక్కున ఆగిపోయి అతని ఫేస్ని పరిశీలనగా చూస్తోంది. ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంటే అవును ఇతను నన్ను బలవంతం చేసిన అబ్బాయి కదా అని సడన్గా గుర్తు రావడంతో రేయ్ నువ్వా? నువ్వేంటి ఇక్కడ? మళ్ళీ ఏముందని నా దగ్గర నుండి లాక్కోవడానికి? ఆ రోజు లాక్కున్నావుగా, ఇంకా సరిపోలేదా అంటుంటే సారీ బేబీ, అది కావాలని చేసింది కాదు, నాకు డ్రింక్లో ఎవరో డ్రగ్ కల్పించారు, అందుకే అలా నాకు తెలియకుండానే మత్తులో జరిగిపోయింది అంటుంటే ఎలాగైతేనేం తప్పు జరిగిపోయిందిగా, ఇప్పుడేం చేస్తావు? చేసేదేముంది, నిన్ను నా దగ్గరే ఉంచేసుకుంటాను. అసలేం మాట్లాడుతున్నావో తెలుసా?
నేను నీ దగ్గర ఉండడం ఏంటి అంటుంటే అవును సరే కానీ your sweet name please. Sanjana అనింది. సంజు చాలా అందంగా ఉంది పేరు, నీకు దగ్గట్లే అంటుంటే ఏయ్ ఏంటి నాకు దగ్గరవ్వాలని చూడకు, ఆల్రెడీ నువ్వు చేసిన పనికి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాను. ప్లీజ్ సంజు, ఇక నేను నీకు దూరంగా ఉండాలి అనుకోవట్లేదు. ఎందుకంటే నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. ఒక్క క్షణం కూడా నిన్ను వదిలి ఉండలేను. నన్ను పెళ్లి చేసుకో సంజు, నిన్ను మహారాణిలా చూసుకుంటా. ఏయ్ నీకోసారి చెబితే అర్థం కాదా, ఇక్కడ నుండి వెళ్ళు అంటూ అతన్ని దూరం నెట్టి వెళ్ళిపోయింది సంజన. ఆమె అలా వెళ్తుంటే చూస్తూ ఉండిపోయాడు. ఇక సంజన జ్ఞాపకాలతో ఆఫీస్కి వెళ్ళాడు సిద్ధార్థ్. ఊ అను నా కోటకి రాణిని చేస్తాను అని ఊహల్లో తేలిపోతున్నాడు సిద్ధార్థ్. అప్పుడే డోర్ ఓపెన్ చేసుకుని లోపలికొచ్చారు. మే I come in sir అంటూ కమ్ అన్నాడు. ఇక తను వర్క్ చేసిన ఫైల్స్ని తీసి సిద్ధార్థ్ ముందు పెడుతుంటే ల్యాప్టాప్ నుండి చూపు మరల్చి అతని ముందు పెట్టిన పేపర్స్ తీసి చూస్తూ ఎదురుగా ఉన్న సంజనని చూడగానే కళ్ళు చెదిరాయి. అక్కడ ఆ ప్లేస్లో సిద్ధార్థిని చూసిన సంజు కళ్ళు కూడా పెద్దవయ్యాయి. ఇక క్షణాలు నిమిషాలు అలా కరిగిపోయాయి వాళ్ళిద్దరి మధ్యలో. మెల్లగా తేరుకొని అతని ముందు పెట్టిన ఫైల్స్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది సంజన. వెళ్తున్న ఆమెని చిటికేసి లోపలికి రమ్మన్నట్లు హ్యాండ్ వేవ్ చేశాడు. ఇక అక్కడి నుండి ఏం మాట్లాడాలో తెలియకపోతే సైలెంట్గా వచ్చి నిలబడింది. ఏంటి ఎక్కడికి పారిపోతున్నావు? నువ్వు పనిచేసే కంపెనీ సీఈఓని నేనే. ఇక ఇప్పటి నుండి నీ కాళ్ళు నన్ను దాటి బయట పెట్టాయంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ ఆమెను హత్తుకున్నాడు. కంగారుగా అతన్ని వెనక్కి తోసింది. మనం బయటకెళ్దాం పదా అంటూ ఆమెను తీసుకొని బయలుదేరాడు సిద్ధార్థ్. అసలేం చేస్తున్నావు నువ్వు అంటూ అరుస్తున్నా వినిపించుకోకుండా ఒక పెద్ద గుడి దగ్గర కారాపాడు. అప్పటికే అన్ని సిద్ధం చేసి ఉంచడంతో సంజనని రెడీ చేసి తీసుకొచ్చారు. నాన్నగారు అసలేం చేస్తున్నారు మీరు? నాకు పెళ్ళేంటి? అదేంటమ్మా అలా అంటావు? నువ్వు పెళ్ళికి ఎదిగావు, అలాంటి మాటలు మాట్లాడకూడదు, అర్థమవుతుందా అంటూ మెడలో తాళి కట్టగానే తలంబ్రాలు ఆమె మీద పడ్డాయి. తల తిప్పి అతన్ని షార్ప్గా చూస్తోంది. ఆమె చూపులను ఏమాత్రం పట్టించుకోకుండా ఫ్రెండ్స్ని పంపించి సంజన రూమ్కి వచ్చి ఆమెను అమాంతం హత్తుకొని లవ్ you Sanju, నీకు ఎలా చెప్పాలో తెలియట్లేదు, I'm really sorry. నీ జీవితాన్ని నాశనం చేసిన నేను జీవితాంతం నీ చెయ్యి వదిలిపెట్టను అంటూ ఆమె నుదుటిన ముద్దివ్వగానే ఇంకేం మాట్లాడలేదు సంజన. ఆమెను అతనికి అభిముఖంగా కూర్చోబెట్టుకుని పాకెట్లో నుండి ఒకటి తీసి చూపించాడు. ఆమె కళ్ళు బ్రైట్గా మారిపోయాయి. ఇది అమ్మ జ్ఞాపకం, మీకెలా దొరికింది? ఆ రోజు హోటల్లో మనం కలిసినప్పుడు అన్నాడు. దాన్ని చేతిలోకి తీసుకుని అపురూపంగా చూస్తూ ఉండిపోయింది సంజన. నా మీద కోపం పోయినట్లేనా అన్నాడు చిన్నగా. లేదు పోలేదు అనింది. సర్లే కనీసం ఇలాగైనా మాట్లాడుతున్నావు అంటుంటే తల తిప్పేసుకుంది.
ఇక సంజన సిద్ధార్థ జీవితాలు సుఖ సంతోషాలతో వెలజిల్లాయి.